Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు ఆవులు ఫ్రెండ్స్, వీడియోలో రెండు ఆవులు, ఒకటేమో పేదూడకు పుట్టి జన్మనిచ్చింది ఇక్కడ కనిపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి కోడెదూడకైతే జన్మనిచ్చింది ఫ్రెండ్స్. ఒకటి డెలివరీ అయ్యి ఇదేమో 10 రోజులు అవుతుంది, ఇంకొకటి డెలివరీ అయ్యి కూడా 8 రోజులు అవుతుందంట ఫ్రెండ్స్. మరి రెండు ఒంగోలు ఆవులు, రెండు దూడలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర. వీడియో వివరాల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన ఇక్కడ కనిపిస్తున్న ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి ఒంగోలు ఆవు అయితే పేదూడ పుట్టింది ఫ్రెండ్స్. దీనికి ప్రజెంట్ వచ్చేసి రోజు మీద 6 లీటర్ల మిల్కింగ్ అయితే ఇస్తుందంట. డెలివరీ అయ్యి కూడా 10 డేస్ అయిందని చెప్పారు ఫ్రెండ్స్. మరి సెకండ్ వన్ వచ్చేసి మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్, మళ్ళీ కోడెదూడ పుట్టింది. దీనికి 8 రోజులు అవుతుంది. ఇది పర్ డే వచ్చేసి 5 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. రెండు ఆవుల రేట్లు అయితే చెప్పలేదు. ఎవరికన్నా ఏ ఆవు నచ్చినా కూడా వాళ్ళతో నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. పైన స్క్రీన్ మీద నెంబర్ ఉంది వీరబాబు, 9391309232. సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, అంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.